హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, గూగుల్ పే, ఫోన్ పే, యూపీఐ payment సంబంధించి వాడుతున్న వారందరికీ కేంద్రం అనగా ఆర్బీఐ నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. తప్పనిసరిగా తెలుసుకోవాలన్నమాట. సో వివరాలు ఏంటనేది షాకింగ్ అప్డేట్స్ చివరి వరకు చూడండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే సో ఇక మీరు గూగుల్ పే కావచ్చు, అదేవిధంగా ఫోన్పే లేదా ఇతర పేటియం, యూపీఐ ఇలాంటివి యాప్లు కూడా మనం విరివిగా ఉపయోగిస్తూ ఉంటుంటాం. సో ఇందుకు సంబంధించి కీలకంగా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇక నుంచి యూపీఐ నిబంధనలు గణనీయమైన మార్పులు అయితే రావడం జరిగిందనమాట. సో ప్రతిసారి మన అకౌంట్లోకి సంబంధించి బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఒక పేమెంట్ చేసిన తర్వాత ఎంత కట్ అవుతుంది ఏంది అనేది ఆ ప్రతిసారి అయితే చెక్ చేసుకోవడం చేస్తూ ఉంటాం కదా. సో ఆటోపే లావాదేవీలు, లావాదేవీల పైన స్టేటస్ చెక్ చేసుకోవడం వంటి అంశాలను ప్రభావితం అయితే చేస్తాయి అనమాట. ఈ మార్పులన్నీ కూడా యూపీఐ వినియోగదారులకు అయితే వర్తిస్తాయి అన్నమాట. ఎందుకంటే నిత్యం కోట్లాది మంది వినియోగదారులు ఎటువంటి అంతరాయం లేకుండా ఈజీగా క్యాష్ అనేది క్యారీ చేయకుండా ఫోన్ పే, గూగుల్ పే లాంటివి డిజిటల్ చెల్లింపుల వల్ల ప్రయోజనం అయితే పొందుతున్నారు. సో ఈ క్రమంలోనే ఎన్పిసిఐ అనేది కొత్త రూల్స్ తీసుకురావడం జరిగిందనమాట. సో యూపీఐలో ఏడు ప్రధాన మార్పులు అమలు చేయబోతుంది. అవి ఆగస్టు ఒకటి నుంచి అయితే మనకు అమల్లోకి రావడం జరుగుతుందన్నమాట. సో వచ్చే నెల ఒకటి తారీఖు నుంచి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ రూల్స్ వల్ల సో ఇప్పటి వరకు ఏదైతే ఫాస్ట్గా పేమెంట్స్ అనేది జరిగిపోతాయి, దాంతోపాటు సురక్షితం అయితే ఉంటాయి అన్నమాట, నమ్మదగినగా. సో అంతరాయాలు లేకుండా చెల్లింపులు అయితే జరుగుతాయి. ఒకటి రూల్స్ ఏంటంటే బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోవడానికి మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇప్పటి వరకు బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకునేటప్పుడు కొత్త నియమాలు అనేది ఎటువంటి లేదు. ప్రస్తుతానికైతే కొత్త నియమాలు అయితే రాబోతున్నాయి అనమాట. మీరు ఏదైనా ఒక యూపీఐ పేమెంట్ యాప్ను ఒక రోజు గరిష్టంగా యాభై సార్లు మాత్రమే మీ ఖాతా బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎంత డబ్బులు ఉన్నాయి ఏందనేది ప్రతిసారి కాదు, ఒక యాభై సార్ల కంటే మించి అయితే అనవసరంగా అయితే చేయలేరు అనమాట, చెక్ చేసుకోలేడు. ఎందుకంటే ఒత్తిడి పెరిగే అవకాశం అయితే ఉంది కాబట్టి. సో తప్పనిసరిగా ఈ రూల్స్ అనేది వర్తిస్తాయి అనమాట ఆగస్టు ఒకటి నుంచి. రెండోది వచ్చేసి ఆ లింకు చేయబడని బ్యాంక్ ఖాతాలను చూసేందుకు కూడా పరిమితి లేదు. అంటే ఇకపైన మీ మొబైల్ నెంబరు కనుక లింక్ అనేది చేయబడని అన్ని బ్యాంక్ ఖాతా జాబితాలో ఒక రోజు ఇరవై సార్లు మాత్రమే చూడగలరు. ఇక ఎందుకంటే ఎక్కువసార్లు చూడలేరు అన్నమాట అనవసరంగా. సో కాల్స్ తగ్గించడం ఇవన్నీ కూడా. ఇంకా మూడోది వచ్చేసి రూలు, ఆటోపే లావాదేవీలు ఇప్పుడు ప్రత్యేక సమయాల్లో, అంటే మీరు ఏదైతే మ్యూచువల్ ఫండ్ కావచ్చు, నెట్ఫ్లిక్స్ కావచ్చు, ఇతరత్ర బిల్లులు చెల్లింపులు ఆటోమేటిక్గా ఆటోపే ఉపయోగిస్తున్నట్లయితే ఈ మార్పులు అయితే ముఖ్యంగా అందరికైతే వర్తిస్తాయి అన్నమాట. ఫిక్స్డ్ టైం స్లాట్లు ఉంటాయన్నమాట. ఇప్పుడు అటువంటి ఆటోపే లావాదేవీలు కేవలం నాన్ పీక్ సమయంలో మాత్రమే ప్రాసెస్ చేయబడతాయని చెప్పి చెప్తున్నారు. ఇందులో వచ్చేసి టైం ఇచ్చడం జరిగిందనమాట. ఉదయం పది గంటల కంటే ముందు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్యలో మాత్రమే ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి తొమ్మిదిన్నర రాత్రి తొమ్మిదిన్నర తర్వాతనే ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇంకోటి వచ్చేసి మనకు నాలుగోది విఫలమైన లావాదేవీలు పదే పదే తనిఖీ చేయలేరు. అంటే ఎవరైనా పేమెంట్ చేసిన తర్వాత అది ప్రాసెసింగ్లో పడడం, కొన్ని విఫలమవుతాయి చెప్పేసి అటువంటి వారికి, అంతేకాకుండా పరిస్థితిని తనిఖీ చేయడానికి కనీసం తొంభై సెకండ్ల వ్యవధిని అనేది ఉండడం అవసరం అనమాట. ఈ నియమం సర్వర్ లోడ్ కూడా తగ్గిస్తుందని చెప్పేసి. సో ఇక బ్యాంకులు అదేవిధంగా యాప్లు కూడా కఠిన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. National Payment Corporation of India N P C I ఇక కార్యకలాపాలను నియంత్రించేటువంటి సంస్థ కాబట్టి ఇందులో వచ్చేసి పిఎస్పిఎస్సి అంటే పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్ అనే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంటర్ఫేస్ ఉపయోగాన్ని ప్రవేశిస్తుంది అనమాట. దీనివల్ల యూపీఐ సిస్టమ్ ఎటువంటి లోపాలు లేకుండా, అంతరాయాలు లేకుండా చూసుకోవచ్చు అనమాట. సో దీనివల్ల ఈజీ యాక్సెస్ అవుతుందని చెప్పేసి సో ఈ రకంగా రూల్స్ అనేది మనకు వర్తిస్తాయి అనమాట. మొత్తం మీద యూపీఐ పేమెంట్ సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.